ఈరోజు మన వీడియోలో యేసు ప్రభు పుట్టుకను దూషించే వారి గురించి, యేసు ప్రభువుని అవహేళనకారిగా మాట్లాడే వారికి మరియు క్రైస్తవులనంతా సోషల్ మీడియాలో అధికంగా దూషించేటువంటి ప్రతి ఒక్కరికి ఈ వీడియో వర్తిస్తుంది. వీళ్ళందరూ యేసు ప్రభువుని దూషిస్తూ ఉంటారు కదా, కాబట్టి ఈరోజు మనము రాముడి యొక్క పుట్టుకను మనము వాళ్ళని ప్రశ్నిద్దాం. రామాయణం చదివేటప్పుడు రాముడి తండ్రి అయిన దశరథుడికి పిల్లలే ఉండరు. వాళ్ళందరూ వచ్చి కొన్ని యజ్ఞాలు చేపిస్తారు. దాంట్లో అశ్వమేధ యాగము, పుత్రకామిష్టి యాగము, ఈ రెండు జరిపిస్తారు. ఈ రెండు జరిపించైన తర్వాత ఆ ఒక్క యజ్ఞం లోపల నుండి ఒక ఆత్మ బయటకు వచ్చేసి దశరథునికి ఒక పాయసం ఇస్తుంది. ఈ పాయసం తీసుకొని అయిన తర్వాత రాముడు వాళ్ళకి పుడతాడు. చూడండి, నా ప్రశ్న ఏంటంటే, రాముడు పాయసానికి పుట్టిండా, లేకపోతే అశ్వమేధ యాగం జరిగేటప్పుడు ఆ అశ్వంతో ఒక రాత్రి అంతా కౌసల్య పండుకుంటుంది, అప్పుడేమైనా రాముడు జన్మించిండా? చూడండి, మీకు కావాల్సింటే రెఫరెన్స్ చూపిస్తాను. శ్రీమద్ రామాయణము 16వ సర్గ 18-20 శ్లోకాలలో కానీ చూస్తే, పిమ్మట బ్రహ్మ పంపున వచ్చిన ఆ దివ్య పురుషుడు మరలా ఇట్లు వచించెను, ఓ రాజా, అశ్వమేధ యాగము, పుత్రకామిష్టి అను వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులను గావించితివి. వారి అనుగ్రహంతో ఇది లభించినది. ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసము, సంవత్సరము ఆరోగ్యమును వృద్ధి చేయునది. అంతేకాదు, ఇది సంతానము ప్రసాదించును. దీనిని స్వీకరించుము. ఈ పాయాసము నీ ప్రియ పత్నులకిచ్చి భుజింపవలసినదిగా వచింపుము. దీనిని సేవించుట వలన యజ్ఞఫలముగా నీ భార్యలకు పుత్ర సంతానము కలుగును. ఆ ఒక యజ్ఞం లోపల నుంచి వచ్చిన ఒక ఆత్మ బ్రహ్మ పంపించుంటాడంట. దీన్ని తీసుకొని అయిన తర్వాత నీకు పుత్ర సంతానం కలుగుద్ది అని చెప్తానే ఈ పాయాసాన్ని వాళ్ళకి తాగిపిస్తాడు. తాగిపిస్తానే రాముడు పుడతాడు. చూడండి, రాముడు పాయాసానికి పుట్టిండా? ఈ యొక్క ప్రశ్నకి సోషల్ మీడియాలో క్రైస్తవులను దూషించే ప్రతి ఒక్కరూ మీరు ఆన్సర్ చేయాలి.